మన ఆరోగ్యం. అసలు అనారోగ్యం రాకుండా ఉచితంగా మనకు మనమే స్వయంగా ఆరోగ్యంగా ఉండటం ఎలా? ఖర్చు పెట్టి మందులను మాత్రమే కొనగలము, ఆరోగ్యాన్ని కొనలేమన్నది ఒక నానుడి. కానీ ఆరోగ్యాన్ని ఉచితంగానే పొందవచ్చు. మనం రోజూ చేసే పనులతోనే ఒక్క పైసా ఖర్చు కాకుండానే ఆరోగ్యంగా ఉండవచ్చు. కాకపోతే కొద్దిపాటి వ్యాయామం, మంచి బ్రేక్ఫాస్టు, క్రమం తప్పకుండా వేళకు నిద్రపోవటం వంటి కొన్ని మార్గదర్శకాలు పాటించాల్సి ఉంటుందంతే. ఇవన్నీ ఫ్రీగా లభించేవే. మనం పనిచేస్తే ఆరోగ్యకరమైన రీతిలో శక్తి ఖర్చు అవుతుంది. కానీ మనం పనిచేయకపోయినా మన కండరాలు దెబ్బతింటాయని మీకు తెలుసా? మనం ఎలాంటి శారీరక శ్రమ చేయకుండా బెడ్ రెస్ట్ తీసుకుంటూ ఉంటే రోజుకు ఎనిమిది గ్రాముల చొప్పున కండరాల్లోని ప్రోటీన్ ఖర్చు అవుతుంది. శారీరక శ్రమ లేని వారిలో ప్రతి వారం ఒకటి పాయింట్ ఐదు నాలుగు గ్రాముల మేరకు ఎముకని కోల్పోతాం. కొన్ని రోజుల పాటు అదే పనిగా రెస్ట్ తీసుకుంటే పది నుండి పదిహేను శాతం రక్తంలోని ప్లాస్మాను కోల్పోతాం. దీన్ని అధిగమించాలంటే ఖర్చు చేయాల్సింది డబ్బు కాదు, కేవలం కాస్త శారీరక శక్తినే. రోజుకు నలభై నిమిషాలు కేటాయించి రోజు నడకలాంటి వ్యాయామం చేస్తే మనం కోల్పోయే కండరాలను, ఎముకలను, మజిల్ లాస్ అండ్ బోన్ లాస్ను అరికట్ట అరికట్టవచ్చు. మనం రోజు ఉపయోగించే లిఫ్టుకు బదులు మెట్లపై నడవటం, కాస్తంత సమీపంలోనే ఉన్న ప్రదేశాలకు వాహనాలు వాడకపోవటం వంటివి చేస్తే చాలు. దీనితో పాటు సరైన నిద్ర, తప్పనిసరిగా వేళకు బ్రేక్ఫాస్టు, వేళకు మంచి ఆహారం వంటి జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాయామం. ఆరోగ్యం కోసం ముందుగా శారీరక శ్రమ అవసరం. వాకింగ్ అన్నిటికంటే ముఖ్యమైన వ్యాయామం. జాగింగ్, రన్నింగ్ వంటివి మొదలుపెట్టే ముందర వాకింగ్ తప్పనిసరిగా చేయాలి. ప్రతిరోజు నలభై నిమిషాలు వాకింగ్ చేస్తూ అలా వారంలో కనీసం ఐదు సార్లు పాటించాలి. వాకింగ్లో వేగం ప్రతి గంటకు మూడు కిలోమీటర్ల నుంచి ఏడు కిలోమీటర్ల వరకు ఉండవచ్చు. వాకింగ్ ఏ వేళలో చేసినా పర్వాలేదు, ఉదయం వేళల్లో అయితే మంచిది. వాకింగ్ చేస్తే తప్పనిసరిగా చెమట పట్టాలనే నియమం లేదు. జబ్బుతో ఉన్నప్పుడు వాకింగ్ చేయటం మంచిది కాదు. నడక మొదలు పెట్టాక ఆపడం మంచిది కాదు, ప్రతిరోజు చేయాలి. ఎందుకంటే ఒకసారి నడక మొదలు పెట్టాక అడపాదడపా మానేస్తుంటే శరీరం దానికి అడ్జస్ట్ కావటం అన్నది కష్టమై శరీరం మీద చాలా ఒత్తిడి పడుతుంది. పరగడుపున వాకింగ్ కంటే ఏదైనా తేలికపాటి స్నాక్ తీసుకొని వాకింగ్ చేయటమే మంచిది. స్మోకింగ్, ఆల్కహాల్ వంటి అలవాట్లు ఉంటే క్రమం తప్పకుండా వాకింగ్ చేయటం వల్ల అవి కూడా తగ్గే అవకాశం ఉంది.
ఎందుకంటే మీరు ఆరోగ్యాన్ని పెంచుకుంటున్న స్పృహ మిమ్మల్ని ఆ అలవాట్లకు దూరంగా ఉంచుతుంది. ధ్యానం, యోగా మనకు మానసిక ప్రశాంతత ఇస్తాయి. ప్రతిరోజు ఉదయం మరియు నిద్రపోయే ముందు ధ్యానం చేయాలి. మంచి బ్రేక్ఫాస్ట్. మనం ఒక రోజులో ఖర్చు పెట్టే శక్తి మూడింట ఒక వంతు మనం ఉదయం తీసుకునే ఆహారం బ్రేక్ఫాస్ట్తోనే వస్తుంది. రోజు బ్రేక్ఫాస్ట్ తినడం వల్ల కేవలం శక్తిని పొందటం మాత్రమే కాదు, మన ప్రవర్తనలోనే మార్పు వస్తుంది. మనలో చిరాకు పడే తత్వం తగ్గుతుంది. దేని మీదనైనా దృష్టి కేంద్రీకరించగలిగే శక్తి పెరుగుతుంది. అవసరాన్ని బట్టి తదేకంగా పనిచేయగలిగే శక్తి మెరుగవుతుంది. దానితో పాటు మన బరువుకు తగినట్టుగా వేళకు మంచి ఆహారం తీసుకోవాలి. దీనితో పాటు మన ఆహారపు అవసరాలకు తగినట్లుగా అవసరమైనన్ని క్యాలరీల ఆహారమే తీసుకోవాలి. శాకాహారం బాగా తీసుకోవాలి. మాంసాహారం తీసుకోవచ్చు, కానీ నెలలో ఒకసారి తీసుకోవటం మంచిది. అసలు తీసుకోకపోవడమే మంచిది. ఫ్రిడ్జ్లో ఉంచిన నిల్వ ఆహారాలను మానుకోవాలి. ఎప్పటికప్పుడు వండుకొని ఫ్రెష్గా వేడిగా తినాలి. నూనెలు తగ్గించాలి. చిరుధాన్యాలు, తృణధాన్యాలు ఆహారంలో చేర్చుకోవాలి. ఆకుకూరలు బాగా తీసుకోవాలి. తాజా పండ్లు తీసుకోవాలి. సీజనల్. నిద్ర బాగా పట్టాలంటే బెడ్రూమ్ ప్రశాంతంగా ఉండేలా చూసుకోండి. ఎక్కువ వేడిగాను ఎక్కువ చల్లగాను ఉండకూడదు. నిద్ర వేళ ఎక్కువగా లేకుండా చూసుకోవాలి. సాయంత్రం వేళల్లో కాఫీలు, టీలను, కెఫిన్ ఉండే కూల్ డ్రింక్స్ తీసుకోకూడదు. రాత్రిపూట గోరువెచ్చని నీటితో స్నానం చేయాలి. ప్రతిరోజు నిర్ణీత వేళకే నిద్రకు ఉపక్రమించాలి. నిద్రకు ముందు టీవీలో ఉద్వేగం కలిగించే దృశ్యాలున్న సినిమాలు, సీరియళ్ళు చూడొద్దు. రాత్రి బాగా నిద్ర పట్టాలంటే పగలు కనీసం అరగంట సేపైనా పగటి వెలుగులో, డే లైట్లో గడపాలి. మసక వెలుగు రూములలో గడిపే వారికి రాత్రి వేళల్లో సరిగ్గా నిద్ర పట్టదు. నిద్రకు ముందు ఆహ్లాదకరమైన మ్యూజిక్ వినాలి. గోరువెచ్చని పాలు తాగాలి. పాలలో ట్రిప్టోఫాన్ అనే అమైనో యాసిడ్ ఉంటుంది. దానివల్ల బాగా నిద్ర పడుతుంది. నిద్రకు ముందు పుస్తకాలు చదవటం వంటివి చేయొద్దు. పుస్తకం చదువుతూ ఉంటే అలా మనకు తెలియకుండానే నిద్ర పడుతుందని చాలామంది అనుకుంటారు. కానీ నిజానికి అలా దృష్టి పూర్తిగా చదవటంలో నిమగ్నమైతే నిద్రకు దూరమయ్యే సందర్భాలే చాలా ఎక్కువ.
పొగ త్రాగే అలవాటును పూర్తిగా మానుకోండి. నిద్రకు ముందు ఆల్కహాలు అస్సలు తీసుకోకూడదు. కొందరిలో ఆల్కహాలు నిద్ర పట్టడానికి దోహదం చేసినా అది గాఢ నిద్ర దశలోకి వెళ్ళనివ్వదు. అందుకే మద్యం తాగి నిద్రలోకి జారుకున్న తర్వాత నిద్రలేచాక రిఫ్రెషింగ్ ఫీలింగ్ ఉండదు. ఎప్పుడూ మనలను ఆరోగ్యకరంగా ఉంచే మన మెదడుకు తగినంత విశ్రాంతి కావాలంటే మంచి నిద్ర అవసరం. మంచి నిద్ర వల్ల వయసుతో వచ్చే కొన్ని వ్యాధులను నివారించవచ్చు. ఇలా చేశారంటే అసలు హాస్పిటల్కి వెళ్ళవలసిన పని లేదు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.